Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన ఏపీ రాష్ట్రానికి వచ్చిన సీఎం సూపర్ సిక్స్ అని చెప్పారు కదా, ఆ సూపర్ సిక్స్ గురించి ఇక మొదలెడదామా మనం. క్వశ్చన్ నంబర్ వన్, అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకు జూలై నెలలో బాబు ఏడు వేలు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ టూ, ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు బాబు మూడు వేలు భృతి ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ త్రీ, యాభై మూడు లక్షల మంది తల్లులకు ప్రతి బిడ్డకు బాబు పదిహేను వేలు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ ఫోర్, రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లకు బాబు పదివేలు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ ఫైవ్, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి బాబు పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ సిక్స్, యాభై నాలుగు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద బాబు ఏడాదికి ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ సెవెన్, ప్రతి ఇంటికి ఏడాదికి మూడు సిలిండర్లు బాబు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ ఎయిట్, ఒకటో తేదీన ప్రభుత్వ ఉద్యోగులందరికీ బాబు జీతాలు ఇవ్వబోతున్నారు. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ నైన్, ఏడాదిలోపే నాలుగు లక్షల ఉద్యోగాలు బాబు కల్పించబోతున్నాయి. ఇక మొదలెడదామా? క్వశ్చన్ నంబర్ టెన్, రాష్ట్రంలో మహిళలందరికీ బాబు ఉచిత ప్రయాణ కల్పించబోతున్నారు. ఫ్రెండ్స్, ఏపీ ప్రజలందరికీ ఏపీ సీఎం పెట్టిన పథకాలు మీరు తప్పక ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.